Hi friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine ninety five episode తెలుగులో తెలుసుకుందాము. జిప్రి లతిక ఇంటికి రాకపోవడంతో ఆమె కోసం ఎదురు చూస్తూ ఇంటి బయటనే ఉంటుంది. ఇంతలో భర్త రాగా, ఏమండి లతికని చూసారా మీరు అని అడగ్గా వెంటనే అతను, ఏమైంది, ఎందుకు ఆందోళన పడుతున్నావు, ఇంకా ఇంటికి రాలేదా అని అడుగుతారు. వెంటనే ఆమె, హా ఇంటికి రాలేదు, రోజు ఈ సమయానికి ఇంటికి వచ్చేసేది, ఈరోజు ఏమైందో తెలియడం లేదు, ఆమె ఇంటికి రాకపోవడంతో నాకు చాలా ఆందోళనగా ఉంది, ఇంకా కర్మాగారం దగ్గర ఉందా లేదంటే మరెక్కడైనా ఉందా అని నాకు కంగారుగా ఉంది అని మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు చెంప వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వేళ తండ్రి చేరుకొని, మా అమ్మాయి ఇంటికి రాలేదు, మీ అమ్మాయి వచ్చిందా అని అడగ్గా, మా అమ్మాయి కూడా రాలేదు, ప్రతిరోజు వాళ్ళు కర్మాగారం దగ్గర పని అయిపోయిన తర్వాత ఇద్దరు కలిసి ఆడుకుంటున్నారు కదా, కొంత సమయానికి వస్తారులే అని మేము కూడా ఇప్పటిదాకా చూసాము, అంటే మీ దగ్గర కూడా ఇంకా రాలేదా అని వాళ్ళు కూడా ఆందోళన పడిపోతూ, ఈరోజు వాళ్ళు ఎక్కడికి వెళ్ళి ఉంటారు, ఇంకా కర్మాగారం దగ్గరే ఉండి ఉంటారా లేదంటే ఇంకెక్కడికైనా వెళ్ళి ఉంటారా అని వాళ్ళంతా అక్కడి నుంచి బయలుదేరుతారు మాట్లాడుకొని. మరోవైపు పిల్లలంతా ఆ రోజు అన్ని పనులు చేయడంతో బాగా అలసిపోతారు. వారి వారి పనులు ఎక్కువగా ఉంటాయి. కొంతమంది అలా పొయ్యి దగ్గర పనులు చేస్తూ ఉంటారు, మరికొంతమంది కూరగాయల్ని అలాగే పండ్ల ముక్కల్ని కోస్తూ ఉంటారు. ఇలా ఎవరి పనులు వారికి ఎక్కువగా అనిపిస్తాయి. పని భారం ఎక్కువ అవడంతో బాగా అలసిపోయి ఉంటారు. ఇంతలో ప్రహ్లాద్, దాదాపు పని పూర్తయిపోయినట్టే, ఇక మన అందరం వీలైనంత త్వరగా ఇంటికి బయలుదేరాలి, మన కోసం అమ్మా నాన్న వాళ్ళు ఆందోళన పడుతూ ఉండి ఉండొచ్చు, సమయం మించిపోయింది కదా అని అలా మాట్లాడుతూ ఆలోచనలో ఉండగా కింద ఉన్న అరటి తొక్కని చూసుకోకుండా దాని మీద కాలు వేస్తాడు. ఒక్కసారిగా జారి కింద పడతాడు. అతని చేతిలో ఉన్న అట్టపెట్ట కాలు మీద పడి అతనికి గాయమవుతుంది. వెంటనే కంగారు పడుతూ స్నేహితులంతా ఎలా ఉంది అని అడుగుతారు. ఆ పెట్టెని పక్కకి తీసి చూడగా అతనికి గాయమవుతుంది. వాళ్ళంతా ఆందోళన పడుతూ, చూడు నీవు జాగ్రత్తగా ఉండాలి, ఇలా ఏదో ఆలోచిస్తూ ఇటువంటివి చేస్తే ఇలాగే జరుగుతుంది అని పిల్లలు అలా ధైర్యాన్ని ఇస్తారు. మరోవైపు తల్లిదండ్రులు అందరూ, ఈరోజు ఇంత ఆలస్యమైనా కూడా ఇంతవరకు మా పిల్లలు రాలేదు, మీ పిల్లలు రాలేదు అంటే అందరూ ఖచ్చితంగా కర్మాగారం వద్దనే ఉండి ఉండొచ్చు అనమాట, పదండి వెళ్దాం, మనం అక్కడికి వెళ్ళినట్టయితే అసలు ఈరోజు ఆలస్యం అవడానికి గల కారణం ఏమిటి అనేది తెలుస్తుంది కదా అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో ఒకరు, అతను కేవలం ఆరు గంటల పని మాత్రమే చెప్పారు, ఇప్పటికి వీళ్ళు వెళ్ళి తొమ్మిది గంటలైంది, రాకపోవడానికి కారణం అనేది ఈరోజు మనం మాట్లాడి తెలుసుకొని తీరాల్సిందే అని వాళ్ళ అందరూ అలా పిల్లల కోసం బయలుదేరి కొంత దూరం వెళ్ళేసరికి అలా పిల్లలు ఎదురుగా వస్తారు. ఏమైంది, ఎందుకు ఆలస్యమైంది ఈరోజు? ప్రతిరోజు మీరు త్వరగానే వస్తున్నారు కదా, మరి ఈరోజు ఎందుకు ఆలస్యం అయిపోయింది అని అలా కంగారు కంగారుగా మాట్లాడిస్తూ ఉంటారు. వెంటనే ఒక తల్లి, చూడండి, మనం కూడా ప్రతిరోజు పనులకు వెళ్తూ ఉంటాం కదా, పనులు ఒక్కో రోజు ఎక్కువ ఉంటాయి, ఇంకో రోజు తక్కువ ఉంటాయి. అదేవిధంగా కర్మాగారంలో ఈరోజు పని ఎక్కువగా ఉండి ఉండొచ్చు. మనం ఏదైనా సరే దేనికైనా సిద్ధంగా ఉండాల్సి ఉంటుంది. అప్పుడే మన పిల్లలు భవిష్యత్తులో ఉన్నతంగా ఎదగడానికి ఒక మంచి ప్రణాళిక అనేది సిద్ధం చేసుకోగలుగుతారు. ఇలా ఒక్కరోజు ఆలస్యమైందని మనం కంగారు పడితే ఎలాగా? ఎక్కువ కష్టపడితే వారికి ఎక్కువ ప్రతిఫలం లభిస్తుంది. ఈరోజే కదా ఆలస్యమైంది, మనం పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్దాము అని చెప్పి వాళ్ళు మాట్లాడుకొని అలా తీసుకొని ఇంటికి వెళ్తారు. ఇంతలో మరోవైపు ప్రహ్లాద్కి కాలికి గాయం అవడంతో బాజీ నెమ్మదిగా నడిపించుకొని అలా తీసుకొని వెళ్తూ, ఇప్పుడు ఎలాగా, నీకు బాగా నొప్పిగా ఉందా? నీవు వెంటనే ఇంటికి వెళ్ళి ఏదైనా చేయించుకో అనగా ప్రహ్లాద్, లేదు లేదు, నేను ఈ విషయం కనుక ఇంట్లో చెప్పాను అంటే ఖచ్చితంగా నన్ను అమ్మ శిక్షించే ప్రమాదం ఉంది. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వారికి చెప్పేదే లేదు. చెప్పా పెట్టకుండా నేను ఈ కర్మాగారానికి వెళ్ళాననే విషయం తెలిస్తే నన్ను ఇంకా వదిలిపెట్టరు అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటాడు. వెంటనే బాజీ, చూడు, నీవు జాగ్రత్తగా ఉండాలి ఈ గాయం తగ్గే వరకు, అప్పుడే కదా నీవు మరలా మాతో పాటు కలిసి ఆడుకోగలుగుతావు. ఈ గాయం గురించి నువ్వు ఇంట్లో చెప్పకపోయినట్టయితే ఎలా తగ్గుతుంది అని అంటారు. ప్రహ్లాద్, చూస్తూ ఉండు, అదే తగ్గిపోతుందిలే, ఒక రెండు రోజులు ఓపిక పడితే అని అలా నెమ్మదిగా నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో ఈ విషయం ద్వారకామాయి వద్ద ఉన్న సాయికి అర్థమవుతుంది. సాయి అలా దునిలో వీరి సంభాషణని చూస్తూ ఉంటారు. అదే సమయానికి నానాసాహెబ్ చేరుకొని నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి, చూడు నానా, నీవు నా కోసం ఒక పని చేయగలుగుతావా అనగా వెంటనే సాయి, నాకు ఒక ఇటుక రాయి, అలాగే నాకు ఒక వేణునాదం కావాలి, వీలైనంత త్వరగా తీసుకురా అని అంటారు. అతను అలాగే సాయి అని అక్కడి నుంచి బయలుదేరుతాడు. సమయానికి ప్రహ్లాద్ నడుచుకుంటూ ఇంటి వద్దకు చేరుకొని ఎవరైనా ఉన్నారా లేదా అని అలా గదిలోనికి చూడగా ఎవ్వరూ కనిపించరు. వెంటనే ఇదే సరియైన సమయం, నేను జాగ్రత్తగా నా గది దగ్గరికి వెళ్ళిపోయానంటే ఎవరికి ఎటువంటి అనుమానం రాదు అని చెప్పి అలా నెమ్మదిగా నడుచుకొని వెళ్తూ ఉంటాడు. వెనక వైపు నుంచి ప్రహ్లాద్ ఆగు అని చెప్పి తల్లి దగ్గరికి వచ్చి, ఏమిటి నీవు ఈరోజు చూడడానికి ఏదో ఆందోళన పడుతూ మౌనంగా ఉన్నావు, చూస్తుంటే నీవు పిల్లలతో కలిసి గ్రామం అంతా తిరిగేసి వచ్చినట్టు ఉన్నావు, ఆ పేద పిల్లలతో కలిసి, అవునా, అందుకే ఇంత ఆలస్యమైందా అని అడుగుతారు. వెంటనే అలా ప్రహ్లాద్ ఏం చెప్పాలా అని ఆలోచిస్తూ ఉండగా అక్కడికి కులకర్ణి సర్కార్ చేరుకొని, అలా జరిగే ప్రసక్తే లేదు కోడలి పిల్ల, ఎందుకంటే పిల్లలంతా దాదాపు గ్రామంలోని వారు ఆ యొక్క కర్మాగారానికి వెళ్తున్నారు. ఇక ఆడుకోవడానికి ఎవరుంటారు? ఎవ్వరూ ఉండరు. దానితో చేసేదేమీ లేక ప్రహ్లాద్ ఒక్కడే గ్రామమంతా తిరిగేసి తీరిగ్గా ఇప్పుడు వచ్చి ఉంటాడు, అవునా అనగా వెంటనే ప్రహ్లాద్, హా అమ్మా, నాకు బాగా విసుగ్గా బోరుగా అనిపించడంతో నేను ఒంటరిగా అలా తిరిగి వచ్చాను అనగా కులకర్ణి సర్కార్, నేను చెప్పాను కదా, అదే జరిగి ఉంటుంది. చూడు ప్రహ్లాద్, మంచి పిల్లలు ఇలా ఎక్కువ సమయం ఇంటికి దూరంగా ఉండకూడదు. ఇదే చివరిసారి. మరోసారి ఇలా జరగకుండా పాఠశాల పూర్తయిన వెంటనే వీలైనంత త్వరగా ఇంటికి వచ్చేసాయి. ఇప్పుడైతే నీ గదికి వెళ్ళు అని అంటారు. వెంటనే ప్రహ్లాద్ అలా ఊపిరి పీల్చుకొని నెమ్మదిగా నడుచుకొని అలా వెళ్తూ ఉంటాడు. ఇంతలో తేజస్విని అలా అతని కాలువైపు చూస్తూ ఈరోజు ప్రహ్లాద్ ప్రవర్తనలో ఏదో మార్పు కనిపిస్తుంది. అతని యొక్క చూపులు కూడా ఏదో కంగారుగా ఉన్నాయి. బాగా అలసిపోయినట్టుగా కూడా కనిపిస్తున్నాడు. అసలు ఏం జరిగి ఉంటుంది? చూస్తుంటే ఏదో గడబిడ ఉన్నట్టుగా అనిపిస్తుంది. వెంటనే నేను దాన్ని పసిగట్టాలి, వీడు నాతో చెప్పినా చెప్పకపోయినా అని చెప్పి అలా మనసులో అభిప్రాయపడుతుంది. మరోవైపు ద్వారకామాయి వద్దకి నానాసాహెబ్ గారు సాయి అడిగినట్టుగా ఒక ఇటుక రాయి అలాగే వేణునాదంని తీసుకొని చేరుకొని, వీటితో ఇప్పుడు మీకు ఏం ఉపయోగం ఉంది సాయి, అసలు మీరు ఏం చేయాలనుకుంటున్నారు అని అడుగుతారు. వెంటనే సాయి, చూడు నానా, ఇవి నాకు ప్రస్తుతం అవసరం ఉన్నాయి. వీటిని నేను ఉపయోగించి ఒకరి యొక్క నొప్పిని అలాగే అలసటని తగ్గించబోతున్నాను అని అంటారు. వెంటనే నానాసాహెబ్, ఇదేమిటి సాయి నొప్పి అలసటని దీంతో తగ్గిస్తా అంటున్నారు అని ఆలోచిస్తూ ఉండగా వెంటనే సాయి, చూడు, అభం శుభం తెలియని వాళ్ళు అనుకోకుండా ఒకచోట చిక్కుల్లో ఇరుక్కున్నారు. వారికి ఇప్పుడు ప్రశాంతత అవసరం. ఆ ప్రశాంతత వాళ్ళకి నొప్పి దూరమైనప్పుడు అలాగే అలసట దూరమైనప్పుడు మాత్రమే లభిస్తుంది అనగా వెంటనే నానాసాహెబ్, సాయి, మీరు ఇప్పుడు ఎవరి గురించి మాట్లాడుతున్నారు, అసలు ఏం మాట్లాడుతున్నారు అనేది నాకు అర్థం కాలేదు. కానీ మీరు తప్పకుండా ఎప్పుడూ ఎవరో ఒకరి గురించి ఆలోచిస్తూ సహాయం చేయాలని ఉంటారని నాకు తెలుసు. ఇక నాకు సెలవిప్పించండి సాయి, నేను బయలుదేరుతాను. రేపు ఉదయాన్నే నేను ఒక ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళాలి. కావలసిన వస్తువులన్నింటినీ ఇక నేను ఈరోజే సర్దుకోవాలి అనగా వెంటనే సాయి, నీవు నాకు ఒక సహాయం చేస్తావా వెళ్ళే ముందు అని అడుగుతారు. వెంటనే నానాసాహెబ్, చెప్పండి సాయి, ఏమిటి మీరు నన్ను ఆదేశించండి, ఏది ఉంటే అది నేను తప్పకుండా చేసి తీరుతాను. మీరు నన్ను ఆదేశించడం ఆన అనంతరమే పని మొదలు పెడతాను. నేను గోవిందరావు దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాను. అతను ఒక వినాయక స్వామి మందిరాన్ని నిర్మించాడంట. అతి వీలైనంత త్వరగానే అతను తెరిపించబోతున్నాడని తెలిసింది. ఆ పని మీదనే వెళ్తున్నాను అనగా వెంటనే సాయి, నేను చెప్పినట్టుగా అతనికి ఒక సమాచారాన్ని నీవు అందజేయాల్సి ఉంటుంది అనగా వెంటనే నానాసాహెబ్ అలాగే సాయి, ఏమిటా సమాచారం అని అడుగుతారు. సాయి కేవలం అతనికి మాత్రమే వినిపించేలాగా తెలియపరిచి, నేను తప్పకుండా మీ ఆదేశాన్ని పాటిస్తాను, అలాగే విషయాన్ని తెలియపరుస్తాను, ఇక నాకు సెలవిప్పించండి సాయి అని అక్కడి నుంచి బయలుదేరి వెళ్తాడు. నానాసాహెబ్ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత సాయి ఈ విధంగా మాట్లాడతారు. గోవిందరావు, ఇక అంతా నీ చేతుల్లోనే ఉంది. నీవు అంతా సక్రమంగా సవ్యంగా ఈ పనిని పూర్తి చేయాల్సి ఉంటుంది అని సాయి అలా మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు ప్రహ్లాద్ గదిలో చాలా నొప్పిగా తన కాలు ఉండడంతో, అయ్యో భగవంతురా, ఎంత పెద్ద కష్టం వచ్చి పడింది, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఇంట్లో ఎవ్వరికీ ఈ విషయం నేను చెప్పలేను, ఒకవేళ నాకు ఈ నొప్పి ఎక్కువగా అనిపిస్తే నేను ఈ నొప్పి కోసం ఏదైనా వనమూలికతో తాతగారిని నాకు వైద్యం చేయమని అడిగినట్టయితే అసలు ఎలా జరిగింది ఏమిటి అని పూర్తి సమాచారాన్ని సేకరించే ప్రయత్నం చేస్తారు. అప్పుడు అసలుకే మోసం వచ్చి పడుతుంది. ఈ విషయాన్ని నేను కనీసం సాయితో కూడా చెప్పి వైద్యం చేయించుకోలేను. ఎందుకంటే సాయి నాన్నగారికి చెప్తారు, నాకైతే చాలా నొప్పిగా ఉంది, ఈ నొప్పి కారణంగా నేను ప్రశాంతంగా నిద్ర కూడా పోలేకపోతున్నాను అని అలా బాధపడిపోతూ ఆ పిల్లవాడు ఆ నొప్పిని ఎలా తగ్గించుకోవాలా అని ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో ద్వారకామాయి వద్ద ఉన్న సాయికి ఈ యొక్క విషయం అర్థమవుతుంది. వెంటనే సాయి అంతకు ముందుగా నానాసాహెబ్తో తెప్పించిన ఇటుకని తీసుకొని దాన్ని కొంత సమయం వరకు చూసి ఆ తర్వాత దునికి ఎదురుగా అలా మంటకి చూపిస్తూ ఉంచుతారు. కొంత సమయానికి ఆ యొక్క ఇటుక కొద్ది కొద్దిగా వేడెక్కుతూ ఉంటుంది. మరోవైపు ప్రహ్లాద్ చాలా బాధపడిపోతూ, నేను ఏదో ఒక విధంగా వీలైనంత త్వరగా ఈ నొప్పిని తగ్గించుకోవాలి, లేదంటే దీని కారణంగా నేను ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను, నా మనసు కూడా నాకు సహకరించడం లేదు, నిద్ర లేకపోతే రేపు ఉదయాన్నే కర్మాగారానికి వెళ్ళి నేను ఏమీ చేయలేను
అని బాధపడిపోతూ ఆ నొప్పిని తట్టుకోలేక బాగా ఏడుస్తూ ఉంటాడు.
వెంటనే సాయి ఆ ఇటుక తీసుకొని ప్రహ్లాద్ ఉన్న గదిలోనికి అలా చేరుకోగా ప్రహ్లాద్ ఆశ్చర్యపోతూ, సాయి మీరా అని అలా ఒక్కసారిగా నిర్ఘాంతపోతాడు. వెంటనే సాయి ఆ యొక్క వేడి ఇటుక బిళ్ళతో అలా ప్రహ్లాద్ పక్కనే కూర్చొని ఒక గుడ్డ తీసుకొని దానికి ఉన్న వేడిని అలా ఆ గుడ్డకి పెట్టి ఆ తర్వాత ప్రహ్లాద్ గాయానికి కొద్ది కొద్దిగా నెమ్మదిగా కాపడం పెట్టడం మొదలు పెడతారు. అలా కొంత సమయానికి అతని యొక్క నొప్పి తగ్గుముఖం పడుతుంది. వెంటనే ప్రహ్లాద్, సాయి, ఇప్పటి వరకు నాకు చాలా విపరీతమైన నొప్పి కలిగింది, ఇప్పుడు కొంచెం కొంచెంగా తగ్గుముఖం పట్టింది అని అలా మాట్లాడుతూ ఉండే సమయానికి మరోవైపు కులకర్ణి సర్కార్ మంచినీళ్ళ కోసం అలా నిద్రలెగవగా అతనికి ఏదో గుసగుసలు వినిపించడం మొదలవుతాయి. వెంటనే అతను, ఇంత రాత్రి సమయంలో ఎవరి మాటలు ఇవి అని అలా వెంటనే గదిలో నుంచి కర్ర తీసుకొని బయటికి వస్తాడు. ఇంతలో నాకు ఇప్పుడు నిద్రపోవాలనిపిస్తుంది అని ప్రహ్లాద్ మాటలు వినిపించగా చూస్తుంటే ప్రహ్లాద్ ఈ రాత్రి సమయంలో ఎవరితోనో ఏదో మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది. వాడి గదిలో కేవలం వాడే కదా ఉండేది, ఎవరితో మాట్లాడుతూ ఉండి ఉండొచ్చు అని చెప్పి అలా గబగబా నడుచుకొని అలా ఆ పిల్లవాడి గది దగ్గరికి చేరుకొని తలుపులు తీసి ఒక్కసారిగా లోపలికి చూస్తాడు. ప్రహ్లాద్ ప్రశాంతంగా నిద్రపోవడం కనిపిస్తుంది. వెంటనే ఇదేమిటబ్బా, ఇప్పటి వరకు నాకు ప్రహ్లాద్ మాటలు వినిపించాయి, ఇక్కడేమో వీడు ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. చూస్తుంటే ఇదంతా నాకు భ్రమ కలిగినట్టుగా అనిపిస్తుంది. ఇది నిజమా లేకపోతే భ్రమనా, నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదే అని ఆలోచిస్తూ అలా కొంత సమయం తర్వాత నాకు వీడి మాటలు విన్నట్టు అనిపించాయి, కానీ వీడు మాత్రం పూర్తిగా నిద్రమత్తులో ఉన్నాడు. అంటే ఇది ఖచ్చితంగా భ్రమనే అయి ఉంటుంది. నేను కూడా వయసు పెరిగే కొద్దీ ఇలా ఏదో భ్రమ పడుతున్నట్టుగా అనిపిస్తుంది. వీలైనంత త్వరగా నేను కూడా నాకు ఏదైనా ఔషధం తయారు చేసుకొని ఒక మందుని తాగడం మంచిది. ఈ వయసులో ఇటువంటి భ్రమ ఉంది అని బయట వారికి తెలిసింది అంటే నాకు లేనిపోని ఇబ్బందులు వచ్చి పడతాయి అని చెప్పి హరి ఓం హరి ఓం, వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది అని అలా కులకర్ణి సర్కార్ నడుచుకొని తిరిగి వెళ్ళిపోతాడు. ప్రహ్లాద్ అలా సాయి కాపడం పెట్టి ప్రశాంతంగా నిద్రపుచ్చడంతో అతనికి కూడా నిద్ర పడుతుంది. ద్వారకామాయి వద్ద ఉన్న సాయి అలా ప్రహ్లాద్ నిద్రపోయారని నిర్ధారించుకొని సాయి అలా ఆ యొక్క ఇటుక బిల్లని పక్కకు పెట్టేస్తారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.